హాయ్ అండి, welcome to the Urban Arts. నేను ఒక యూట్యూబ్లో ఒక కొత్త feature చూశానండి, faceless feature. సో అది నాకు చాలా నచ్చిందండి. సో ఈ video అలాగే faceless feature use చేసి చేద్దామనేసి అనుకుంటున్నాను. నేను మేము ఒక ప్యూరిఫైర్ తీసుకున్నాము, దానికి thermocol బాక్సెస్ వచ్చాయి, ఒక టూ బాక్సెస్. అండ్ దాంతో నేను ఒక Centre table చేశాను. ఆ Centre table ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. So let's dive in. So ఇది అండి ఆ టూ బాక్సెస్. ఇది నేను జాయింట్ చేశాను, ఒక బాండ్, ఫెవి బాండ్ లాంటిది తీసుకొని స్ట్రాంగ్ది, అది ఇది జాయింట్ చేశాక అది కంప్లీట్ ఒక టేబుల్ అయిపోయింది. అండ్ ఫోర్ సైడ్స్ కూడా ఇలా బ్రౌన్ పెయింట్ చేసేసి వార్నిష్ చేశాను. అండ్ ఒకవైపు నాకు డెప్త్ వచ్చింది. సో ఆ డెప్త్ ఏం చేద్దామనేసి ఒక pond లాగా చేద్దామనేసి అనుకున్నాను. సో ఇలా artificial plants, colouring and stones ఇవన్నీ అరేంజ్ చేశాను అనమాట. అండ్ ఇటువైపు టీ బ్రేక్ అని రాశాను, బాగుంటుంది చూడడానికని. ఇక్కడ snacks, cups, saucer, tea cups అలా పెట్టుకోవచ్చు. ఒకవైపు pond. అండ్ ఇక్కడ నేను ఆర్టిఫిషియల్ ఫిషెస్ తీసుకున్నాను. ఇవేనండి ఆర్టిఫిషియల్ ఫిషెస్. మీకు ఇది ఎక్కడైనా దొరికిపోతుంది. నేనైతే ఇక్కడ అక్వేరియం స్టోర్స్లో తీసుకున్నాను. దీంట్లో అన్ని colours like brown, orange, yellow అన్నీ. సో ఇవి ఇక్కడ పెడదాము. ఇవి ఎలాగంటే అలా పెట్టుకోవచ్చండి, ఒకలాగా పెట్టాలి లైన్గా ఏం లేదు. ఇలా ఫెవికాల్ తీసుకోవాలి, ఒక్కొక్కటి తీసుకొని నేను అలా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మేము ఉండేది అపార్ట్మెంట్లో. సో అపార్ట్మెంట్లో నాలుగు గోడల మధ్యలో అసలు నేచర్కి చాలా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇలాంటివి ఏదైనా చేసుకున్నాం అనుకోండి, సో నేచర్కి చాలా క్లోజ్గా ఉంటాం. అండ్ అయిపోయిందండి, పూర్తి అయిపోయింది. ఇవన్నీ పెట్టేశాను. అండ్ బార్డర్ కొరకు నేను పిస్తా షెల్స్ యూస్ చేశాను లైన్గా. అండ్ ఇది వాల్నట్ షెల్. అండ్ ఇది కంప్లీట్ అయ్యాక నేను దీనిపైన గ్లాస్ పెడదాం అనుకున్నాను. బట్ గ్లాస్ అంటే పిల్లలు ఉన్న దగ్గర ఇది సేఫ్ కాదు. సో నేను ఎక్రిలిక్ షీట్ తీసుకున్నాను. ఇదండి ఆ ఎక్రిలిక్ షీట్. ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూసారా, అది ఆ టేబుల్ పైన పెట్టేసి ఫిక్స్ చేయడం, అది కూడా చూపిస్తాను. ఇలా టేబుల్ పైన పెట్టేసి దీనికి ఈ హోల్స్కి ఆ స్క్రూస్ అనేది ఒకటి దొరుకుతుందండి, నేను మీకు చూపిస్తాను. అవి చాలా లావుగా ఉంటాయి. ఇది చాలా అంటే సింపుల్, మీరు జస్ట్ లోపల పుష్ చేసేసి ఆ హోల్స్లో ఇలా తిప్పేయడమే అంతే. అట్లా చేశాక ఇది రెడీ అయిపోతుంది. It's all done. మీకు effect glass effect but acrylic sheet. ఇది అక్రిలిక్ షీట్ వల్ల మీకు ఒకటి బెనిఫిట్ ఏంటంటే ఇది ఒక ఆల్టర్నేట్ అవుతుంది కదండి గ్లాస్కి. మీరు క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా మెయింటెనెన్స్, క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ ఒక డ్రై క్లాత్తో చేసేసుకోవచ్చు. సో ఈ diy మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.